Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఏప్రిల్ 16వ తేదీ. ఈ దినవాక్యము: జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. హెబ్రీ 10:31. కోరహు, దాతాను, అబీరాములు వారి గోత్రములలో ప్రజలను నడిపించువారుగాను ఉండిరి. వారికి మోషే ఎడల అసూయ కలదు. అందుచేతనే అతనికి విరోధముగా సణిగిరి. వారు పేరు, ప్రఖ్యాతి, అధికారమును కోరుకొనిరి. ప్రతి దేశములో ప్రతి వ్యక్తి కోరిక ఇదియే. తమను తోటివారి మీద అధికారమును పెత్తనమును కోరుకుందురు. అందుచేతనే సాధ్యమైన ప్రతి సాధనము ద్వారా వాటిని పొందగోరుదురు. అటువంటి వారిని మనము సమాజములలో కూడా చూచుచుందుము. కొంతమంది విశ్వాసులకు సంఘ పెద్దలు కావాలని కోరిక ఉండును. వారికి ఆ స్థానం ఇయ్యని ఎడల దానికై పోరాడుదురు. కొంతమంది తమ నాలుకలతో, కొంతమంది చూపులతో పోరాడుదురు. వారికి కొంత అధికారం ఇచ్చిన తృప్తి చెందుదురు. అది మానవ స్వభావము. మోషే దినములలో ప్రసిద్ధికెక్కిన ఈ ముగ్గురు 250 మంది ప్రధానులను విరోధముగా లేవనెత్తిరి. బహుశా వారు తెలివగలవారు, వాక్యము తెలిసిన వారై ఉండవచ్చును. ఎందుచేతననగా వారు ఆ ప్రధానులను తమ పక్షమున చేర్చుకుని సామర్థ్యము కలిగి ఉండిరి. సంఖ్యాకాండము 16:2. మోషే అహరోనుల కంటే ఈ ముగ్గురు ప్రజల క్షేమము నిమిత్తము ఎక్కువ పట్టింపు కలిగి ఉన్నారని ఆ ప్రధానులు తలంచిరి. అందుచేత వారు మోసగించబడి వారి పక్షమున చేరిరి. దైవజనులైన మోషే అహరోనులకు వ్యతిరేకముగా లేచిరి. దానికి ఫలితముగా వారు తమ స్వసంపాద్యముతో పాటు మృంగివేయబడిరి. సంఖ్యాకాండం 16:32. వారి పాపము ఎంత ఘోరమైనదనగా దేవుని తీర్పు వెంటనే వారి మీద పడెను. ఆ విధముగా అసూయ ద్వారా కుటుంబములలో, దేవుని సేవకుల మధ్య, సంఘములలో ఎంతో హాని కలుగుచున్నది. మన కుటుంబములలో చాలా సమస్యలకు కారణం ఎవరో ఒకరి అసూయయే. బహుశా నీ అన్న నీకు వ్యతిరేకముగా నుండవచ్చును. నీ సహోదరి నీపై అసూయ పడుచుండవచ్చును. వారు నీకు ఏదో ఒక హాని చేయుటకై అవకాశం కొరకు కనిపెట్టుచుందురు. కొన్నిసార్లు నీకు ఉన్నత పదవి వచ్చినెడల నీ ఆఫీసులోని సహపాఠి ఉద్యోగులే నీపై అసూయపడుదురు. పరిచర్యలో కూడా ఎవరైనా ఒక దేవుని సేవకుడు ప్రభువు చేత ఉపయోగించబడుచున్న ఎడల మిగిలిన వారు అసూయపడుదురు. వారు ఎందుకు ఫలానా ఫలానా వ్యక్తికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడుచున్నది అని తలంచుదురు. ఆ విధముగా అసూయ ద్వారా, అనుమానము ద్వారా శత్రువు అధికమైన హాని కలిగించును. అసూయ అనున్నది గొప్ప పాపము. దేవుడు దానికి చాలా కఠినముగా తీర్పు తీర్చును.
ఇప్పుడు ఆ తిరుగుబాటుదారులు ఏ విధానములో మోషే అహరోనులు మాకంటే శ్రేష్ఠులు అని కూడా అనుచున్నారు. బహుశా వారు లేఖనములను ఎరిగిన వారై మోషే కంటెను చక్కగా బోధించి ఉండవచ్చును. బాగుగా ప్రసిద్ధికెక్కిన వారై చక్కగా మాట్లాడగలిగిన వారై ఉండవచ్చును. అందుచేత వారు గర్వించి మోషే కంటెను బాగుగా తెలియనని తలంచియుందురు. ఈ దినములలో కూడా అనేకులు ఆ విధముగానే మాకంటే నీవు ఏ విషయములలో అధికుడవు, మేము కూడా బైబిల్ చదువుదుము, మాకు బైబిల్ బాగుగా తెలియను అనుచుందురు. వారు మంచి బైబిల్ జ్ఞానం కలిగి ఉండవచ్చును. రక్షణ గురించి బైబిల్లో వ్రాయబడిన వాక్యములన్నింటినీ ఎరిగి ఉండవచ్చును. వారి బోధలో మనం ఏ తప్పు పట్టలేము. కానీ ఏదో కొంత కొరత కలిగి ఉన్నారు. ఆ తిరుగుబాటుదారులు ఇంకనూ వారిని నడిపించుటకు దేవుడు మిమ్మలనే ఏర్పరచుకొనెనని ఎలా చెప్పుచుంటిరి? మాలో లక్షల కొలది జనులున్నారు. ఇద్దరు మాత్రమే వారిని ఎందుకు నడిపించవలెను? వారిని నడిపించు బాధ్యత మేము కూడా వహించుదుమని అనిరి. వారు నాయకత్వము కొరకు పోరాడుచుండిరి. ప్రతి దేశంలో ఇదే విషయము జరుగుచుండుటను కనుగొనుచున్నాము. మరి ముఖ్యంగా క్రైస్తవుల మధ్యను చూచుచున్నాము. సంఘముల్లో వారికి అధికారము, కీర్తి, పేరు, నాయకత్వము కొరకైన ఆశ గలదు. కోరహు అతని సమూహమునకు చాలా తీవ్రముగా తీర్పు తీర్చబడెను. మనము హెచ్చరిక తీసుకుందాము. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.